Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే దీపావళి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనుకున్నాం, కానీ కొన్ని పరిస్థితుల వల్ల అంత బాగా ఏమీ జరుపుకోలేదు. అలాగే ఒంట్లో కూడా ఎవ్వరికీ బాగాలేదనమాట. మా శాన్వి పాపకి ఫీవర్ వచ్చింది, అలాగే నాకు ఒంట్లో బాగాలేదు, అలాగే మాస్టర్కి కూడా ఒంట్లో బాగాలేదు. ఎవ్రీ ఇయర్ దీపావళికి మాకు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది అనమాట. ఇలాగే హెల్త్ ప్రాబ్లం కానీ ఏ ఒకటి ప్రాబ్లమ్స్ ఇలా వస్తూనే ఉంటాయి. అయినా సరే ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టి ఓపిక తెచ్చుకుని పనులన్నీ చేసుకున్నాను. ఏ పండగైనా సరే పొద్దున్నే పాలు పొంగించడం అనేది మన ముందుగా వస్తున్న సాంప్రదాయం కదా. సో నేనైతే పొంగల్ అయితే పెట్టాను అనమాట. అలాగే పొంగల్ అయిపోయిన తర్వాత ఇంకో పక్కన మళ్ళీ గారెల కోసం నూనె అయితే వేడి చేస్తున్నాను. ముందుగా వీడియోని అయితే అందరూ లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత గారెలు వేసేసాను. అలాగే అదే ఆయిల్లో పూర్ణాలు కూడా వేసేసాను అనమాట. నేను మాట్లాడటానికి కూడా ఓపిక రావట్లేదు అనమాట. బాగా జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్ అవన్నీ వచ్చేసినాయి. ఇంకో పక్కన నేను వంటగదిలో పనులు చేసుకుంటుంటే వచ్చి చూడంగానే షాక్ అయ్యానమాట. ఏంటి ఇది మా ఇల్లేనా, నేను పొరపాటున ఎవరింట్లోకైనా వచ్చాను అనుకున్నాను. మా శాన్వి పాప చూడండి ఇల్లంతా ఎలా చేసేసిందో. ఉల్లిపాయ బాంబులు అంటారు కదా, నేల టపాకాయలు రకరకాలుగా పిలుస్తారు కదా, అవైతే కింద వేసి పగలగొట్టేస్తుంది అనమాట. అదొక్కటే వచ్చింది మా శాన్వి పాపకి, మిగతా అన్నీ అయితే భయం వేస్తుంది. ఇంకా మళ్ళీ అరిచానని చెప్పేసి సందులోకి వచ్చింది. అక్కడికి వచ్చి కామ్గా ఉండకోకుండా నేను చక్కగా తుడిచి కడిగి ముగ్గులు పెట్టుకుంటే ఆ ముగ్గులన్నీ చెరిపేసింది. చూడండి, మీకు వీడియో స్టార్టింగ్లో చూపించే కదా ముగ్గు ఎంత చక్కగా పెట్టుకున్నాను, అవన్నీ చెరిపేసింది అనమాట. మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. దీపాలు అయితే నూనె పోసి నానబెట్టుకున్నాను అనమాట, కొంచెం ఎక్కువసేపు బాగా వెలుగుతాయని. అవన్నీ కూడా కదిలిచ్చేస్తుంది అనమాట. మనం ఎంత చేసినా సరే పాడు చేసే ఇలా పిల్లలు ఉంటే మాత్రం ఎంత ఓపిక తెచ్చుకుని చేసినా వేస్ట్ అనమాట. మా శాన్వి పాప డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే మా శాన్వి పాప డ్రెస్ భలే అందంగా ఉందనమాట, క్యూట్ క్యూట్గా. ఇంకా ఈవినింగ్ అయితే అలా సింపుల్గా పూజ చేసుకుందాము, చాలా బాగా చేద్దాం అనుకున్నాం కానీ సింపుల్గా చేసాము. ఇంక ఇక్కడ ఇదే రోజున మా మామయ్యకి అయితే బట్టలు పెట్టుకొని దండం పెట్టుకున్నాను అనమాట. ఇయర్కి ఒకసారి ఇలా చనిపోయిన వాళ్ళకి దండం పెట్టుకుంటాం కదా ఫెస్టివల్స్ అప్పుడు. అన్ని ఫెస్టివల్స్ కాదు, కొన్ని ఫెస్టివల్స్కి పెట్టుకుంటారు, మెయిన్ సంక్రాంతి అలా అనమాట. సంక్రాంతికి మేము ఎలాగో ఇక్కడ ఉన్నాం కదా, అందుకే నేను దీపావళికి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే దీపాలు అయితే పెట్టేశాము. అప్పటికే కాలిపోతున్నాయి అనమాట వేడి వేడిగా. చూడండి మాట్లాడుతుంటే కూడా దగ్గొచ్చేసింది. క్రాకర్స్ కూడా కొన్నే కాల్చామన్నమాట, ఎక్కువ కూడా కాల్చలేకపోయాము.
నేను దీపాలు పెడుతుంటే మా శాన్వి పాప లోపలే నుంచుని చూస్తుందనమాట. అస్సలు టపాకాయలు పేల్చలేదు మా శాన్వి. నేను యాక్చువల్గా కాకరపోతులన్నా కాల్చుద్దేమోనని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ వాటికి కూడా భయపడిపోయింది. వాళ్ళ డాడీ సంకెక్కి టపాకాయలన్నీ అయిపోయేంత వరకు దిగలేదనమాట. మా చెర్రీకి కూడా లాస్ట్ ఇయర్ వరకు భయమే. లాస్ట్ ఇయర్ కొంచెం పేల్చాడు, ఈ ఇయర్ పర్లేదు అన్నీ బాగానే పేల్చాడు అనమాట. వాడికి కూడా అంతే, చిన్నప్పుడు క్రాకర్స్ అంటే చాలా భయం అనమాట. నేనైతే చిన్నప్పుడు ఎక్కువ పేల్చేదాన్ని, ఇప్పుడైతే అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. నాకే కాదు మా మాస్టర్కి అయితే అస్సలు ఉండదనమాట. ఇంకా దీపావళి అంటే దీపాల పండుగ అంటారు కదా, దీపాలు పెట్టుకుని ఆనందపడటమే అనమాట. పిల్లలు అలా క్రాకర్స్ కాలుస్తుంటే వాళ్ళని చూసి ఇంకా ఆనందపడటమే తప్ప ఇంకా అంతకు మించి దీపావళి ఫెస్టివల్ అయితే అంత బాగా ఏం అనిపించలేదు నాకైతే మాత్రం. ఇంక ఇక్కడైతే 2 చిచ్చుబుడ్లు వెలిగించాను అనమాట. చిచ్చుబుడ్లు, 2 భూచక్రాలు అంటే విష్ణు చక్రాలు అంటారు కదా, అవైతే వెలిగించి దీపావళి పండుగనైతే అలా సింపుల్గా ముగించామన్నమాట. పిండి వంటలు కూడా గారెలు, పూర్ణాలు, పొంగలి అన్నీ వండాను, కానీ మొత్తం వండినవన్నీ అలాగే ఉన్నాయి అనమాట. ఏమీ తినలేదు ఎవ్వరు, ఎందుకంటే ఎవరికి ఒంట్లో బాగాలేదు కదా, ఏమీ తినలేదు. అవన్నీ మళ్ళీ మార్నింగ్ పడేసాను అనమాట. వండటం ఎందుకా పడేయటం ఎందుకా అనిపించింది. ఒంట్లో బాగపోయినంత కష్టపడి వండాను, ఇప్పుడేం పడేస్తున్నాను అనిపించింది. కానీ ఏం చేస్తాం, మళ్ళీ మార్నింగ్ అవన్నీ తినలేం కదా, సర్దివి తింటే ఇంకా హెల్త్ బాగోదని చెప్పి. మా చెర్రీ చూడండి ఇక్కడ చిచ్చుబుడ్డు పేలుస్తున్నాడు. పెద్ద చాంతాడు తీసుకుని దూరంగా పెట్టి పేలుస్తాడు అనమాట. ఎంత భయం అంటే మా చెర్రికి. పర్లేదు కానీ ఈసారి వాడు భయపడి మళ్ళీ కాల్చడేమో మాస్టర్ ఎక్కడ కోప్పడతారు అనుకున్నాను, కానీ పర్లేదు ఈసారి అన్నీ పేల్చేసాడు అనమాట. భయం అంతా పోయింది. ఇక్కడ మా శాన్వి పాప చేత కాల్పించడానికి మా మాస్టర్ ఎంతో ట్రై చేస్తున్నారు, కానీ పాపం అస్సలు దిగట్లేదు అనమాట. ఇంకా ఈ ఇయర్ దీపావళి మాత్రం ఇంత సింపుల్గా అయిపోయింది. వీడియోస్ కూడా నేను పెద్దగా లాంగ్ వీడియోస్ తీయట్లేదు, అన్నీ షార్ట్ వీడియోసే తీస్తున్నాను. షార్ట్ వీడియోస్ ద్వారా మాత్రమే యూట్యూబ్ రన్ చేస్తున్నాను అనమాట. లాంగ్ వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు, ఎందుకనో కానీ తెలియదు. ఇంకా మీరందరూ దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారో కూడా నాకు ఒకసారి అయితే చెప్పండి అనమాట. ఇంకా మా దీపావళి పండుగ అయితే అయిపోయింది. ఇంకా శాన్వి పాప పండుగ అయిపోయింది కదా, ఇంట్లోకి వచ్చేసాం కదా, డ్రెస్ పీకేయమంటుంది అనమాట. సర్లే తీస్తానుండు కొంతసేపు ఉంచుకోమని చెప్తున్నాను. శాన్వి అన్నిటికంటే నాకు బాగా అనిపించింది మా శాన్వి పాప డ్రెస్ మాత్రమే అనమాట. భలే క్యూట్గా ఉంది బుడ్డి బుడ్డి మిడ్డీలో కదా. వీడియోని మాత్రం వెళ్ళే ముందైనా సరే ఒకసారి లైక్ చేసేయండి.